ఇక ఫుల్ అండ్ ఫైనల్ లో మరొక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. నంద్యాల జిల్లా డోన్ కి సంబంధించి బ్రేకింగ్ న్యూస్ ఇది. అక్కడ గంజాయి బ్యాచ్ హల్చల్ చేస్తున్న వార్త. మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ స్థానికులతో వాగ్వాదానికి దిగారు. గంజాయి బ్యాచ్ వీరంగంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులకు చిక్కిన కొంతమంది గంజాయి సభ్యులు పారిపోవడానికి ప్రయత్నిస్తున్న వారిని పోలీసులు గాలించడం మొదలు పెట్టారు. ప్రస్తుతం వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
వేసుకుంటావా రాజు?
లేదు.
నంద్యాల జిల్లా డోన్ లో
చేతిలో పట్టుకొని ఇంకా చక్కగా చెప్తాను. వాడు
లేదు.
గంజాయి బ్యాచ్ హల్చల్ చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాం.
చేతిలో పట్టుకొని చెప్తాను రాజు.
మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ స్థానికులతో వాగ్వాదానికి దిగారు.
లేదు. లేదు.
దీంతో గంజాయి బ్యాచ్ వీరంగానికి సంబంధించి అక్కడ ఆ సమస్యను ఎదుర్కొన్న వాళ్ళంతా పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేశారు. కొంతమంది గంజాయి సభ్యుల్ని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అయితే కొంతమంది మాత్రం పారిపోయారు. వారి కోసం పోలీసుల వేట కొనసాగుతోంది.
వేసుకుంటావా రాజు?
లేదు.
చేతిలో పట్టుకొని ఇంకా చక్కగా చెప్తాను. వాడు టైట్ అవుతున్నాడు.
లేదు.
చేతిలో పట్టుకొని చెప్తాను రాజు.
లేదు.
మత్తులో ర్యాష్ డ్రైవింగ్ చేయడం మాత్రమే కాకుండా అక్కడున్న స్థానికులతో వాగ్వాదానికి దిగిన దృశ్యాలు కూడా మనం క్లియర్ గా కనిపిస్తున్నాయి. పూర్తిగా వాళ్ళు మత్తులో ఉన్నారు.
వేసుకుంటావా రాజు?
వాళ్ళు ఏం
లేదు.
చేతిలో పట్టుకొని ఇంకా చక్కగా చెప్తాను.
మాట్లాడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్.
వాడు
లేదు.
గంజాయి బ్యాచ్ వీరంగంతో అక్కడున్న స్థానికులందరూ భయభ్రాంతులకు లోనై వెంటనే పోలీస్ స్టేషన్ లో సమాచారం
చేతిలో పట్టుకొని
లేదు.
అందించారు. అక్కడికి చేరుకున్నారు పోలీసులు. వెంటనే అక్కడున్న గంజాయి బ్యాచ్ లో సభ్యుల్ని కొంతమందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మరికొంతమంది పోలీసులు రావడాన్ని గమనించి అక్కడి నుంచి పారిపోయారు. ప్రస్తుతం వారి కోసం వేట కొనసాగుతోంది. నంద్యాల జిల్లా డోన్ లో ఈ గంజాయి బ్యాచ్ హల్చల్ చేసింది.
వేసుకుంటావా రాజు?
లేదు.
చేతిలో.